హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. ముందు రోజు పడుకునేటప్పుడు నైటు వంటగది అంతా కూడా అయితే క్లీన్ చేసేసుకున్నాను. గ్యాస్, షింక్ అన్నీ కూడా అయితే క్లీన్ చేసేసి పెట్టేసుకుంటే మరుసటి రోజుకి వంట చేయాలన్నా టిఫిన్ చేయాలన్నా కానీ చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది కదా. ఇక్కడ వచ్చేసి తర్వాత రోజు టిఫిన్ అయితే ఏం చేయాలనిపించలేదు. రాగి జావ అయితే కాచుకున్నానండి. కొంతమంది రాగి జావలో బెల్లం పాలు అయితే వేసుకుంటారు. నేను ఆ రెండు వేయకుండా మజ్జిగ అయితే చేసేసుకొని పక్కన పెట్టుకున్నాను. అది పూర్తిగా చల్లారిన తర్వాత మజ్జిగ పోసేసుకొని కలుపుకొని తాగితే పొట్టకి హాయిగా అయితే ఉంటుంది. ఎండలకి తాగితే చాలా మంచిది రాగి జావ కూడా. ఇక్కడ వచ్చేసి కూరగాయలు చాకు విరిగిపోయిందండి. అందువల్ల నేను చాకును లైటరు అవన్నీ కూడా అయితే తెప్పించాను. మా వారికి ఎందుకో ఈ చాకు అయితే నచ్చిందంటే, నేను ఎప్పుడైతే వాడలేదు, చూడటం వరకు అయితే చూశాను ఆ పెద్ద చాకుని. ఇదిగోండి చిన్న చాకు, ఇది వచ్చేసి చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా అయితే బాగుంది. ఎప్పుడైనా వస్తువు కొంచెం క్వాలిటీ చూసి తీసుకొచ్చుకుంటే చాలా అయితే పనిచేస్తాయి. ఇక్కడ వచ్చేసి కత్తెర మధ్యలో ఉంటాయి కదండి ఆ బటన్స్, అవి మాటికి మాటికి అయితే ఊడిపోతుంది. అది ఊడిపోవటం వల్ల కత్తెర రెండు విధాలుగా అయితే పోతుంది. అందువల్ల నేను ఆ చిన్న బోల్ట్ మీద మన అల్లం వెల్లుల్లి దంచుకుంటాం కదండి, ఆ రాయి తీసుకొని చిన్నగా కొట్టేస్తే చాలా గట్టిగా బిగుసుకుపోతుంది. అవి తెలియక నేను ఎన్ని కత్తెరలు అయితే పడేసానో. ఈ టిప్ అయితే నాకు తెలియక ఎందుకు నాకు ఆ ఐడియా వచ్చింది, మీతో షేర్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఆయిల్ డబ్బా కూడా అయితే క్లీన్ చేసేసానండి నైటే. క్లీన్ చేసిన తర్వాత ఆయిల్ అయిపోతే ఆయిల్ కూడా అయితే డబ్బాలు అయితే వేసి పెట్టేశాను. ఈ విధంగా పెట్టేసుకుంటే ఎక్కడ కూడా ప్యాకెట్లో ఆయిల్ ఉండకుండా మొత్తం డబ్బాలోకి అయితే వచ్చేస్తుందని చెప్పేసి అలా పెట్టేశాను. ఇప్పుడు కత్తెరకి మనం ఆయిల్ ప్యాకెట్లు, పాల ప్యాకెట్లు, ఇంకా ఏవైనా ప్యాకెట్లు ఉంటే కట్ చేసుకుంటాం కదా కత్తెరతో, వెంటనే క్లాత్ తుడిచేసుకుంటే బాగుంటుంది. కట్ చేసిన తర్వాత అలాగనే కత్తెర పక్కన పెట్టేసామనుకో వాటికి జంగు పట్టేసి కత్తెర అనేది కట్ కాకుండా అయితే ఉంటుంది. కత్తెరకి షార్ప్నెస్ అయితే లేదండి. అందువల్ల నేను చాకు అయితే తీసేసుకొని ఈ విధంగా రబ్ చేసేసుకున్నాను. ఒక 5 నిమిషాలు ఈ విధంగా రబ్ చేసేసుకుంటే కత్తెర అనేది బాగా కట్ అవుతుంది. మరలా కత్తెరని సాల్ట్లో పెట్టేసి కట్ చేసుకున్నట్టు ఒక 5 నిమిషాలు అయితే ఆ విధంగా చేస్తే ఆ విధంగా కూడా అయితే షార్ప్నెస్ బాగా అయితే వస్తుంది కత్తెర కూడా. ఇక్కడ వచ్చేసి ఆయిల్ డబ్బాదంతా కూడా అయితే ఎక్కడికక్కడైతే నీట్గా అయితే పెట్టేస్తున్నానండి. వంటగదిలో ఎక్కడికక్కడ నీట్గా సర్దేసి పెట్టేసుకుంటే వంట చేయటానికి కూడా చాలా బాగుంటుంది. ఆ పనులన్నీ చేసుకునే లోపు రాగి జావ అంతా కూడా అయితే చల్లగా అయిపోయింది. చల్లగా అయిపోయిన తర్వాత చేసి పెట్టుకున్న మజ్జిగ కూడా అయితే కలిపేస్తాను. ఈ మజ్జిగ కలుపుకొని రాగి జావ పొద్దున్నే పడగడుపున తాగినా కానీ డైట్ చేసే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. అలాగనే పాలు వేసుకొని కూడా అయితే తాగేస్తారు. ఈ విధంగా మజ్జిగ వేసుకొని తాగితే పొట్టకి హాయిగా చల్లదనాన్ని అయితే ఇస్తుంది. ఎండాకాలంలో పిల్లలు పెద్దలు తాగొచ్చండి. ఈ విధంగా కూడా అయితే కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఈ విధంగా మజ్జిగ కలుపుకొని తాగేస్తూ ఉంటారు. రాగి జావలో మజ్జిగ కలిపేసుకొని తాగటం ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఈరోజు వచ్చేసి ఫ్రిడ్జ్ అంతా కూడా అయితే క్లీన్ చేద్దామని చెప్పేసి డీప్ ఫ్రిడ్జ్లో నేను పెరుగు మీద మీగడైతే తీసేసుకొని స్టోర్ చేస్తాను. కొంతమంది పాల మీద మీగడైతే తీసి స్టోర్ చేసేసి నెయ్యి అయితే చేస్తారు. నేను ఎప్పుడు చేసినా కానీ పెరుగు మీద మీగడైతే తీసేసుకొని నెయ్యి అయితే చేస్తాను. ఇక్కడ నెయ్యి చేద్దాము అనేది అవి గట్టిగా అయిపోయిందండి, రాయిలాగా ఉంది. అది కూల్ అంతా అయిపోయిన తర్వాత చేద్దామని చెప్పేసి పక్కన పెట్టేశాను. కొంచెం కరిగిందని చెప్పేసి మిక్సీ జార్లో వేసి మిక్సీకి పడితే ఈ విధంగా వాటర్ వాటర్గా అయితే వచ్చింది. ఎందువల్ల ఏమో తెలీదు. ఎప్పుడు నెయ్యి చేసినా మిక్సీకి పట్టేసి నెయ్యి అయితే చేస్తాను, చాలా బాగా అయితే వస్తుంది. ఈ ఎండల వల్ల ఏమో తెలియదు, మిక్సీకి పట్టినా కానీ నెయ్యి అయితే రాలేదు. ఇంక చేతితో చేసేసుకున్నాను అని చెప్పేసి పక్కనైతే పెట్టేసి ముందైతే మిక్సీ అదంతా కూడా అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. మిక్సీ అయినా అరమరలైనా పోపు డబ్బాలైనా నెలకు ఒక్కసారి అయినా కానీ ఈ విధంగా క్లీన్ చేసేసుకుంటానండి. క్లీన్ చేసుకున్నప్పుడు వస్తువులు అనేది త్వరగా అనేది పాడవకుండా అయితే ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ఒకసారి అయితే తడి క్లాతులు పెట్టేసి తుడిచి మనం చేత్తో రుద్దని చోట అయితే బ్రష్ పెట్టి అయితే రుద్దేసుకుంటే లోపల వరకు అయితే నీట్గా క్లీన్ అయిపోతుంది. ఫస్ట్ తడి క్లాత్తో విమ్ లిక్విడ్ అయితే వేసేసి గట్టిగా పిండేసి ఈ విధంగా తడి క్లాత్తోనే గట్టిగా రుద్దేస్తే వాటికి ఉన్న దుమ్ము ధూళంతా కూడా అయితే పోతుంది. తడి క్లాత్ తుడిచిన తర్వాత వెంటనే పొడి క్లాత్తో తుడుచుకోవాలి. ఎందుకంటే అది కరెంటుకి సంబంధించింది కదండి. పొడి క్లాత్తో 2-3 సార్లు అయితే తుడుచుకొని కొద్దిగా సేపు ఆరబెట్టేసుకుంటే మిక్సీ అనేది చాలా బాగా అయితే పనిచేస్తుంది. అలాగనే నెలకొకసారి ఈ విధంగా క్లీన్ చేసి పెట్టేసుకున్న, 15 రోజులకు ఒకసారి క్లీన్ చేసుకున్న వస్తువు అనేది ఎప్పటికీ పాడైపోకుండా అయితే ఉంటుంది. ఈ మిక్సీ తీసుకొచ్చి దగ్గర దగ్గర ఒక 5 సంవత్సరాలు అయితే అవుతుందండి. చాలా బాగా అయితే పనిచేస్తుంది. ఇంక ఈ విధంగా చేతికి దగ్గరగా అందుబాటులోనే పెట్టేసుకుంటాను మిక్సీ కూడా. ఎక్కువగా మిక్సీ వాడుతూ ఉంటాం కదా, దోశ పిండిలని, ఇడ్లీ పిండి అని, అలాగనే చట్నీలు కానీ దేనికైనా కానీ మిక్సీ వెంటనే వాడేసుకుంటాం కదండి. అందువల్ల నేను చేతికి అందుబాటులో పెట్టేసుకుంటాను. వంటగదిలో ముందైతే పని అంతా అయితే అయిపోయిందండి. ఎందుకు ముందు చేసుకున్నానంటే ఎండాకాలంలో ఎక్కువగా వంటగదిలో వేడిగా ఉంటుంది. వంటగదిలో పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా బెడ్ అదంతా కూడా నీట్గా సర్దేసి ఒకసారి ఇల్లంతా కూడా అయితే ఊడ్చేసాను. ఇక్కడ నైటు ఉల్లిపాయలు అవన్నీ కూడా అయితే తెప్పించానండి. ఉల్లిపాయలు కొన్న పొట్టదంతా కూడా అయితే తీసేసి కొంచెం ఆరపెట్టేసాను. ఉల్లిపాయలు అనేది కొంచెం ఆరితే కుళ్ళిపోకుండా అయితే ఉండిపోతాయి కదా. ఉల్లిపాయలకున్న ఈ పొట్టంతా కూడా అయితే ఒక డబ్బాలు అయితే పెట్టేశాను. ఎందుకంటే అవి చెట్లకు వేస్తే కొంచెం బలంగా అయితే ఉంటాయి. ఉల్లిపాయ తొక్కులు ఏదన్నా కూరగాయలు అవన్నీ ఉంటాయి కదా, తొక్కులు అవన్నీ కూడా ఒక డబ్బాలోకి వేసి దాచి పెడతానండి. ఎండాకాలంలో అవి కొంచెం ఎండిపోతే మొక్కలకు వేస్తే బలమైతే వస్తాయి. స్టోర్ చేసి పెట్టుకున్న మీగడంతా కూడా కవ్వంతో ఈ విధంగా చిలికేసి వెన్న అయితే చేశాను. చాలా బాగా అయితే వస్తుంది. కష్టం అనుకుంటాము, అదే కష్టమేం కాదండి. మనం ఇష్టంగా చేస్తే కష్టంగా ఏమైతే ఉండదు. వెన్న అదంతా చేసేసిన తర్వాత కొత్తిమీర వేసి పప్పు అయితే చేశాను. ఇంక భోజనం కూడా అయితే ఇద్దరం అయితే తినేసామండి, మా వారు నేనైతే. భోజనం అదంతా తిన్న తర్వాత నెయ్యి అయితే ఈ విధంగా కాచానండి. నెయ్యి కాస్తున్నప్పుడు ఇంట్లో ఎంత మంచి స్మెల్ అయితే వస్తుంది. ఈ నెయ్యి కాగిన తర్వాత కొంచెం మెంతులు ఇంకా తమలపాకు అయితే వేస్తారు. నేనైతే ఏమి వేయనండి, అవి అయితే అందుబాటులో లేవు. ఇంట్లో చేసుకునే నెయ్యి నిలవ కూడా అయితే చాలా రోజులైతే ఉంటుంది. చాలా బాగుంటుంది నెయ్యి అయితే ఇంట్లో చేసుకున్నది. ఎంతమందికి ఇష్టం మీకు ఇంట్లో చేసుకునే నెయ్యి? పూస పూసగా ఇంట్లో చేసుకునే నెయ్యి మాకైతే చాలా ఇష్టం అండి. నేను ఎప్పుడైతే బయట అయితే కొనక్కరాలేదు నెయ్యి, ఎప్పుడు ఇంట్లోనే చేస్తాను. ఇక్కడ వచ్చేసి ఈ పొడి సున్నుండల పొడి అండి. పల్లీలు, నువ్వులు, మినపగుళ్ళు, బెల్లం అదంతా కూడా అయితే వేసి మిక్సీకి పట్టేసి ఒకసారి అయితే సున్నుండలు అయితే చేసేసానండి. సున్నుండలు చేసిన తర్వాత కొంచెం అయితే ఈ సున్నుండల పొడి అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇప్పుడైతే నేను నెయ్యి అయితే ఉందని చెప్పేసి సున్నుండలు అయితే చేస్తున్నాను. ఈ సున్నుండలు ఎంత బాగున్నాయోనండి, టేస్ట్ అయితే సూపర్గా అయితే వచ్చాయి. ఆ కొంచెం పిండికి 8 అయితే వచ్చాయి. నెయ్యి అంతా కూడా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక బాక్స్లో కానీ ఒక టిఫిన్లో కానీ అయితే వేసేసుకొని మరలా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను. కావాల్సినప్పుడు అయితే తీసి పిల్లలకైతే పెట్టేస్తూ ఉంటాను. ఈ విధంగా అయితే నెయ్యి అంతా వడకట్టేసిన తర్వాత లాస్ట్లో దీన్ని ఏమంటారు మీకు తెలుసా? దీన్ని గోదావరి అయితే అంటారు. మీకు ఎంతమందికి ఈ పేరు తెలుసో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. చివరి వరకు అయితే మీరు చూసారైతే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటాను.